To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ అలాగే దశరథ ఇక సుమిత్ర అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇంతలోకి దశరథ అయితే, నాన్న చెల్లిని చూడటానికి వెళ్ళావంట కదా, చాలా సంతోషంగా అనిపించింది, చెల్లి నువ్వు రావటంతో చాలా ఆనందపడి ఉంటుంది కదా అని వెనకాలనే ఇక సుమిత్ర, మీరు ముందే వెళ్ళుంటారని చెప్తే నేను కూడా వచ్చేదాన్ని కదా మావయ్య అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఇక శివనారాయణ దీపా కార్తీక్ రావటం చూసి, నేను అక్కడికి వెళ్ళింది ఆ ఇంటికి బంధువుగా కాదు, అవును నాకు మా ఇంట్లో పనిచేసే పనివాడి తల్లికి బాగాలేదని చూడటానికి మాత్రమే, దానికి నువ్వు రావాల్సిన అవసరం లేదులే సుమిత్ర అని అంటాడు. ఒక్కసారిగా దీప కార్తీక్ ఆ మాటకి చాలా బాధపడతారు. ఇక దీప అయితే, ఏంటి బావా తాతయ్యలో మార్పు వచ్చింది అనుకున్నాను, మళ్ళీ తాతయ్య ఇలా మాట్లాడుతున్నారు, పెద్దరికం కదా, మన ముందు తగ్గుతుందన్న భయం, అందుకే ఆ పెద్ద మనిషి మనల్ని చూసే ఆ డైలాగ్ వేశాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే గౌతమ్ తన పేరెంట్స్తో పాటు డైరెక్ట్గా శివనారాయణ ఇంటికి వస్తాడు. రాగాలనే వాళ్ళందరూ కూడా ఇక గౌతమ్ని వాళ్ళ పేరెంట్స్ని చూసి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక గౌతమ్ పేరెంట్స్ అయితే, మేము ఆ రోజు జరిగిన పనికి ఎప్పటికీ గౌతమ్ ఈ ఇంటికి అల్లుడు కాలేడేమో అనుకున్నాం, కానీ గౌతమ్ మాత్రం జ్యోత్స్నని సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు, అందుకే మళ్ళీ అంత అవమానం జరిగాక కూడా మీ మనవరాల్నే చేసుకుంటానని పట్టుబట్టాడు, అందుకే నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టుకోవడానికి పంతులు గారితో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాం, మీకు ఒక మాట కూడా చెప్పలేదు అని వెనకాలనే, చాలా మంచి పని చేశారు, మేం చేయలేని పని మీరు చేసినందుకు మాకు సంతోషంగా ఉంది అని శివనారాయణ అంటాడు. చెప్పేసి అనగానే ఇక దీప, బావా అంటే ఈ ప్లాన్, అవును చెప్పానుగా, ఈ ఎంగేజ్మెంటు పెళ్లి పీటల దాకా తీసుకెళ్తానని, జ్యోత్స్న నిజస్వరూపం అందరి ముందు బయట పెడతానని, చాలా బాగుంది, కాకపోతే జ్యోత్స్న పారిజాతం గారు ఈ నిశ్చితార్థానికి ఒప్పుకుంటారంటావా? ఒప్పుకోకపోవడమే కదా దీప మనకు కావాల్సింది. అవును, జ్యోత్స్న ఇప్పుడు నిశ్చితార్థానికి నో చెప్తే గౌతమ్ గురించి చెప్పాల్సి వస్తుంది, అలా గౌతమ్ గురించి నిజం చెప్తే నువ్వు చెప్పింది నిజమే అన్న విషయం ఇంట్లో అందరికీ అర్థమవుతుంది, ఏది జరిగినా మన మంచికే అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శివనారాయణ పారిజాతం పారిజాతం అని పిలుస్తాడు. ఒక్కసారిగా పారిజాతం రూమ్లోంచి బయటకి వస్తూ గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళొచ్చారు అంటే ఏకంగా జ్యోత్స్నతో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయడానికి వచ్చేసి ఉంటారు, నా మనవరాల్ని వీడి నుంచి ఎలా కాపాడుకోవాలో ఏదో ఒకటి చేయాలి అనుకుంటుంటే వీడింటి డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చేశాడు అని అనుకుంటూ ఉంటే జ్యోత్స్న పైనుందనుకుంటా, వెళ్ళి జ్యోత్స్నని తీసుకొనిరా అని చెప్పేసి అనగానే, ఇదేంటండి గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు, ఏదైనా పని మీద? నీకు అవన్నీ చెప్పాలా ఏంటి, ముందు జ్యోత్స్నని తీసుకురా అని అంటాడు. ఇంతలోకి శివనారాయణ కార్తీక్ని పిలిచి దీపకి వీళ్ళకి కాఫీ టీ ఇవ్వమని చెప్పు అని అంటాడు. ఇక శివనారాయణ అలా చెప్పడంతో గౌతమ్, హాయ్ బ్రో నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అదేంటి మీ పెళ్ళి జరగండే నేను ఇక్కడి నుంచి ఎలా వెళ్తాను అని అంటాడు. ఇక దీప కాఫీ ఇవ్వగానే, ఇదేంటి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఇక్కడుందేంటి అని అంటూ ఉంటే, క్షమించండి, ఆ రోజు గౌతమ్ గురించి నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. ఆ రోజు నా వల్లే గౌతమ్ నిశ్చితార్థం ఆగిపోయింది. కానీ ఈసారి గౌతమ్ నిశ్చితార్థమే కాదు, పెళ్లి కూడా నా చేతుల మీదుగానే జరిపిస్తాను అని దీప అంటుంది. ఇక ఆ మాటలతో సుమిత్ర, చేయాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు దూరంగా ఉంటే చాలు, జ్యోత్స్న నిశ్చితార్థం పెళ్ళి అన్నీ కూడా బాగా జరుగుతాయి అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే పారిజాతం, ఒసే జ్యోత్స్న, జ్యోత్స్న ఎక్కడ చచ్చావే? గ్రాని, నేను ఇక్కడే చచ్చాను, ఎందుకు పిలుస్తున్నావు నన్ను? నువ్వేంటే అందంగా రెడీ అవుతున్నావు? తాత పిలవమని చెప్పాడా ఏంటి? పిలవమండం కాదు, కిందకొచ్చి చూస్తే నీకే అర్థమవుతుంది. ఏంటి గ్రాని, ఏమంటున్నావు నువ్వు? అవునే, కింద గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ నీ కోసం ఎదురు చూస్తున్నారు. వాడెందుకొచ్చాడు ఇప్పుడు? అయినా ఇంత సడన్గా వాడెందుకొచ్చాడు? అసలు వీడికి ఏమైంది? ఏమైందంటావేంటే, పెళ్లి చేసుకుంటానని నువ్వేగా వాడిని రెచ్చగొట్టావు. అందుకే డైరెక్ట్గా వాళ్ళ పేరెంట్స్తో నిశ్చితార్థ ముహూర్తానికి పెట్టించడానికి డైరెక్ట్గా వచ్చేశాడు. గ్రానీ, ఆ గౌతమ్ గాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటావంటే, నీ వెనక ఉన్న కోట్ల ఆస్తి కోసం. నిన్ను పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం వాడిదవుతుంది కదా, వాడి జలసాలకి అప్పుడు అడ్డు పడ్డు ఉండదు కదా, అందుకే వాడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. తేరగా కోట్ల ఆస్తి వస్తే ఎవరు కాదనుకుంటారు? గ్రానీ, వాడు ఎలాంటి వాడో నీకు తెలుసు కదా. ప్లీజ్ గ్రానీ, ఈ నిశ్చితార్థం జరగకూడదు. నువ్వే ఏదో ఒకటి చేసి గౌతమ్తో నా నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేసేసి. అంత ఆప్షన్ నా దగ్గర ఉంటే నిన్నెందుకు నేను పిలుస్తానికి వస్తాను? నువ్వే ఏదో ఒక రకంగా ఈ సమస్య నుంచి గట్టెక్కు. నేను మాత్రం ఏమీ చేయలేను. ముందు మీ తాత నిన్ను పిలుస్తున్నాడు, పద, ఆలస్యమైతే మనిద్దరిని తిడతాడు అంటూ ఇద్దరు కదా కిందకి వెళ్తారు. వెళ్ళేసరికి ఒక్కసారిగా ఇక గౌతమ్ హాయ్ జ్యోత్స్న, హాయ్ గ్రాని అని అంటాడు. ఇక జ్యోత్స్న హాయ్ గౌతమ్ అని చెప్పేసి వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఇక పంతులు గారు, అయ్యా 2 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి నిశ్చితార్థం జరిపిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు అని వెనకాలనే దశరథ 2 రోజులైనా పర్వాలేదు దశరథ, పోయినసారి బంధువులందరినీ పిలిచాము కానీ నిశ్చితార్థం ఆగిపోయింది. కాబట్టి ఈసారి సింపుల్గా ఇంట్లోనే నిశ్చితార్థాన్ని జరిపించేద్దాం, పెళ్లి ఘనంగా ఏర్పాటు చేద్దాం. తాతయ్య మీ ఐడియా చాలా బాగుంది, నాకెటువంటి ప్రాబ్లం లేదు, నాకు జ్యోత్స్నతో నిశ్చితార్థం అవటమే ఇంపార్టెంట్ అని అంటాడు. ఇక దశరథ, నిజంగా మా అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, నీలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా గౌతమ్ పేరెంట్స్, సరే మేము వెళ్ళొస్తాం, మేము మిగతా ఏర్పాట్లు చూసుకుంటాం, బాయ్ జ్యోత్స్న అంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న, తాత ఈ నిశ్చితార్థం ఇంత ఎర్లీగా చేయడం అవసరమా? ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏం చేద్దామని, ఏం ఉద్ధరిద్దామని? త్వరగా నీ పెళ్లి చేసేస్తే మాకు బాధ్యత తీరుతుంది. నీకు కూడా ఈ మధ్య తిక్క తిక్క ఆలోచనలు వస్తున్నాయి, ఈ పిల్ల చేష్టలన్నీ కూడా మానుకుంటావు. అందుకే గౌతమ్తో 2 రోజుల్లో నీ నిశ్చితార్థం, కుదిరితే మంచి ముహూర్తం ఉంటే వారం రోజుల్లో పెళ్లి కూడా చేసేస్తాను అని శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, జ్యోత్స్న నాకు చాలా సంతోషంగా ఉంది, గౌతమ్తో నీ నిశ్చితార్థం, నీ పెళ్లి జరగాలి, నీ తల్లిదండ్రులుగా మేము కోరుకునేది అదే అనడంతో ఒక్కసారిగా ఇక అమ్మమ్మి మీ సంతోషం కంటే నాకేది ఎక్కువ కాదు అని చెప్పి జ్యోత్స్న అంటుంది. దాంతో సుమిత్ర దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న, గ్రానీ నువ్వు నాతో పట్టురా అని చెప్పి చేయి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటే ఇక దీప, బాబా జ్యోత్స్న మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తుందేమో, చైని మర్దలా జ్యోత్స్న ఎన్ని ప్లాన్లు చేసినా గౌతమ్ గురించి ఇంట్లో అందరి ముందు నిజం ఒప్పుకోవాల్సిందే, జ్యోత్స్నకున్న ఆప్షన్ అది మాత్రమే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పారిజాతం, నన్నెందుకే పక్కకు తీసుకెళ్తున్నావు, ఈ సమస్య నీది, దీన్ని నువ్వే మొదలుపెట్టావుగా కాబట్టి దీన్ని నువ్వే ముగించు, దీనికి నాకు ఏ సంబంధం లేదు, ఇప్పటికే మీ తాత నువ్వు చేసే ప్రతి తప్పుకి నాదే బాధ్యత అన్నట్టు రాత్రిపూట నన్ను తిడుతున్నాడు, నీతో పాటు ఉంటే ఖచ్చితంగా అదే జరుగుతుంది, ఈసారి నీ నిశ్చితార్థం ఆగిపోతే మీ తాత ఎట్టి పరిస్థితుల్లోనూ నన్నే దోషించేస్తాడు, ఇంట్లోంచి బయటికి కూడా గెంటేస్తాడు, నాకు దీనికి ఏ సంబంధం లేదు అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న గ్రానీ చేతులెత్తేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ గౌతమ్తో నా నిశ్చితార్థం జరగకూడదు, డైరెక్ట్గా నేను ఈ విషయం ఇంట్లో చెప్తే నిజం తెలిసి కూడా మా దగ్గర ఎందుకు నిజం దాచో, దీపని అందరి ముందు తక్కువ చేయడానికే కదా ఇదంతా చేశావని అందరూ నన్ను చీప్గా చూస్తారు, అడ్డంగా దొరికిపోతాను, నా చేతికి మట్టంటకుండా నేనే గౌతమ్తో నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేయించాలి, ఎలా ఏం చేయాలి అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత జ్యోత్స్న సత్యపండుని కలుస్తుంది. ఇక సత్యపండు, ఏంటి మేడం అర్జెంటుగా నన్ను కలవాలి అన్నారు, చూడు ఆ రోజు ఆ రమ్య నీ భార్య అంటూ రమ్య కడుపులో బిడ్డకి తండ్రినంటూ మా ఫ్యామిలీ ముందు అబద్ధం చెప్పావు కదా, మీరు చెప్తేనే కదా మేడం అలా చేశాను, కానీ రేపు ఆ రమ్య మా ఇంటికి రావాలి, ఆ గౌతమ్ గాడు మంచివాడు కాదని తన కడుపులో బిడ్డకి తండ్రి తనేనని అందరి ముందు నిజం చెప్పాలి. అదేంటి మేడం అలా చేయొద్దని మీరే చెప్పారు కదా, ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా, లేకపోతే ఆ ఈడియట్ని నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, అందుకే రమ్యతో రేపు నువ్వు నిజం చెప్పించు, అలాగే ఇదంతా ఎవరు చేశారు అంటే ఆ గౌతమ్ మాకు డబ్బులు ఇస్తేనే నేను ఇలా చెప్పానని నువ్వందరి ముందు చెప్పు, ఖచ్చితంగా మా పేరెంట్స్ నమ్మేస్తారు, దీప పేరు చెప్పమన్నాడని చెప్పు, అప్పుడు వాళ్ళందరూ నమ్ముతారు, సరేనా అని అనగానే సరే మేడం రేపు ఏ టైంకి రమ్మంటారు చెప్పండి, నేను అదే టైంకి వస్తాను అంటూ సత్యపండు అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే అవును ఈరోజే రమ్యని తీసుకొని ఈ సత్యపండు వెళ్తే అందరికీ డౌట్ వస్తుంది. అదే రేపు ఫంక్షన్లో ఇలా చెప్తే ఫంక్షన్ ఆగిపోతుంది. ఇక ఈ విషయాన్ని గురించి కూడా ఎవరు ఎక్కువ డిస్కషన్ చేయరు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక జ్యోత్స్న నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. దాంతో గౌతమ్ పేరెంట్స్ గౌతమ్ కూడా అక్కడికి వస్తారు. రాగానే అక్కడున్న పంతులు గారైతే ఇక గౌతమ్ని పీటల మీద కూర్చోమంటాడు. ఇక జ్యోత్స్నను కూడా వచ్చి కూర్చోమంటారు. ఇక దీప, ఇదేంటి బావా జ్యోత్స్న నేరు తెరుస్తుందంటే తెరవట్లేదేంటి? నువ్వు కంగారు పడక మరదలా, జ్యోత్స్న ఆ టైప్ కాదులే. అంత తేలిగ్గా జ్యోత్స్న తన ప్లాన్లేమీ లేకుండా అలా కూర్చోదు, తనేదో ఒక ప్లాన్ మీదే ఉండుంటుందిలే అని అంటూ ఉండగానే సత్యపండు రమ్య అక్కడికి వస్తారు. ఈ నిశ్చితార్థం జరగకూడదు అని వెనకాలనే ఒక్కసారిగా గౌతమ్ ఇదేంటి ఇక్కడే రమ్య ఉందేంటి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. దాంతో అక్కడే ఉన్న వాళ్ళందరూ కూడా మీరేంటి ఇక్కడికొచ్చారు, ఆ రోజు చేసిన గొడవ సరిపోదా అని సుమిత్ర అంటుంది. నన్ను క్షమించండి అమ్మా, ఆ రోజు నేను అబద్ధం చెప్పాను. నా కడుపులో బిడ్డకి తండ్రి వీడని, వీడు నా భర్త అని మీ అందరి ముందు ఆ రోజు అబద్ధం చెప్పాను. కానీ నిజానికి నా కడుపులో బిడ్డకి తండ్రి అక్కడి నుంచి నా గౌతమే. అవును అని వెనకాలనే ఇక సత్యపండు, అవును సార్, ఆ రోజు ఇదే నిజం చెప్పడానికి రమ్య ఇక్కడికి వచ్చింది. కానీ ఈ గౌతమ్ నాకు డబ్బులు ఇచ్చాడు. అందుకే నేను ఇక్కడికి వచ్చి రమ్య కడుపులోని బిడ్డకి తండ్రిని నేనని మీ అందరి ముందు అబద్ధం చెప్పాను. నిజానికి వీడే రమ్య కడుపులో బిడ్డకి తండ్రి. కానీ ఆ రోజు నాకు డబ్బులు ఇవ్వడంతో నేను ఆ రోజు దీప ఇదంతా చేసిందని మీ ముందరు అబద్ధం చెప్పాను. వీడు మంచివాడు కాదు అని అంటాడు. ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, ఏంటి గౌతమ్ ఏంటిదంతా, నువ్వింత పెద్ద చీటర్వా? ఒక అమ్మాయిని మోసం చేసి నాతో ఎంగేజ్మెంట్కి రెడీ అయ్యావా? దీపని గురించి చెప్తుంటే అబద్ధం అనుకున్నాను, కానీ ఇప్పుడు సత్యపండు చెప్తుంటే అర్థమవుతుంది నువ్వెంత మోసగాడువో. అవునే, నీలాంటివాడు నా మనవరాల పక్కన నుంచోడానికి కూడా వీల్లేదు అని పారిజాతం అంటుంది. ఇక ఒక్కసారిగా కార్తీక్ దీప, ఇదేంటి బావా ఇలా అయింది? జ్యోత్స్న నిజం చెప్తుంది అనుకుంటే ఇలా అయిందేంటి? దీప, ఏం జరిగినా సరే నీ నిజాయితీ అయితే అందరికీ తెలిసింది కదా అని అంటాడు. ఇక గౌతమ్ అయితే, జ్యోత్స్న ఏంటిదంతా, దీన్ని నువ్వు నమ్ముతున్నావా? నమ్మడం ఏంటి, కనిపిస్తూ ఉంటే తాత మాట్లాడరేంటి? చూడు, అలాంటి వాడవని తెలిస్తే నిన్న మనవరాల్ని నీకెందుకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని అంటూ ఉంటే, ఏంటి సార్ మీ అందరూ ఏదో మంచి వాళ్ళలాగా మాట్లాడుతున్నారు, మీ మనవరాల క్యారెక్టర్ అయినా అంత గొప్పదా ఏంటి? ముందు నాకంటే ముందు ఈ కార్తిక్ గారితో తిరిగింది, అది సరిపోనట్టు తనకి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన రాగాలే నా గురించి నిజం తెలిసి కూడా నాతో పెళ్లి ఒప్పుకుంది, ఇప్పుడేంటి నాటకాలు ఆడుతుంది అని వెనకాలే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, ఏం మాట్లాడుతున్నావు నా కూతురు గురించి? చూడండి, నేను నిజం మాట్లాడుతుంటే మీకు అలా అనిపిస్తుందా? సరే, నేను రమ్యని చీట్ చేసిన విషయం జ్యోత్స్నకి ఇప్పుడే తెలిసినట్టు మీ అందరి ముందు తెగ బిల్డప్ ఇస్తుంది. యాక్చువల్లీ నేను రమ్యని చీట్ చేసిన విషయం అలాగే నా క్యారెక్టర్ ఏంటో జ్యోత్స్నకి ఆల్రెడీ తెలుసు. కావాలంటే సీసీ కెమెరాలో ఉన్న మా ఇంటి వీడియోని చూడండి, మీకే అర్థమవుతుంది.
ఆ రోజు ఈ దీప రమ్య విషయంలో నేను చేసిన తప్పుకి నన్ను నిలదీస్తూ ఉంటే అప్పుడు జ్యోత్స్న మా ఇంటికి వచ్చింది. దొంగచాటుగా జ్యోత్స్న ఇదంతా కూడా వినింది. కావాలంటే కెమెరా చూడండి అని వెనకాలనే అందరూ కూడా ఆ వీడియోని చూస్తారు. ఒక్కసారిగా జ్యోత్స్న ఇదేం ట్విస్ట్రా బాబు అని అనుకుంటుంది. ఇక గౌతమ్ చూశారుగా, జ్యోత్స్నకి నేనేంటో ముందే తెలుసు, అయినా తను దీప మాటల్ని పట్టించుకోకుండా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. ఎందుకంటే తన క్యారెక్టర్ కూడా లూజ్ కాబట్టి. మరి ఏదో మీ మనవరాలే మంచిది అన్నట్టు మాట్లాడుతున్నారే, అయినా ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే లైఫ్లో నేనే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలని అర్థమవుతుంది. కాబట్టి జ్యోత్స్న రిజెక్ట్ చేయడం కాదు, నేనే తనని రిజెక్ట్ చేస్తున్నా. ఇలాంటి అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోను. మమ్మీ డాడీ పదండి వెళ్దాం అని అంటాడు. ఇక ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ కుప్పకూలిపోతారు. ఇక జ్యోత్స్న, అది కాదు తాత, నోర్మై, నువ్వొక్క మాట కూడా మాట్లాడద్దు. ఇన్ని రోజులు నువ్వు చెప్పే మాటలన్నీ నిజాలనుకున్నాం, కానీ నువ్వు ఇన్ని అబద్ధాలు చెప్తున్నావని ఈరోజు మాకు అర్థమైంది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఎంత మోసం చేశావే, ఆ రోజు నీ ఎంగేజ్మెంట్ ఆగిపోయిందని దీపని వేలెత్తి చూపిస్తూ ఉంటే నువ్వెంత బాధపడ్డావో అనుకున్నాను, కానీ నీ మనసులో ఇంత కుట్ర కుతంత్రాలున్నాయా అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అత ఇప్పటికైనా నిజం తెలిసింది కదా మీకు. ఆ రోజు దీప నిశ్చితార్థం ఆపేసిందని అందరూ దీపని దోషిగా చూశారు. దీపని పారు అయితే ఏకంగా మెడపట్టే బయటకు గంటేసింది. కానీ ఆ రోజు దీప నిజం చెప్పకపోతే జ్యోత్స్న జీవితం ఏమైపోతుందనని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దీప నిజం చెప్పింది. కానీ మీరు దీప అబద్ధం చెప్పిందని దీపని అందరి ముందు దోషం చేశారు. కానీ జ్యోత్స్న ఆడిన నాటకంలో దీప బలైంది. ఆ విషయం మీకు ఇప్పుడు తెలిసింది. అందుకే నేను ఎప్పుడూ కూడా చెప్తూనే ఉండేవాణ్ణి, ఎప్పటికైనా నిజం తెలుస్తుంది, ఆ రోజు మీరెంతో బాధపడతారని అని వెనకాలనే ఇక దీప, బావా ఎందుకు బాధపడే వాళ్ళని బాధ పెట్టడం అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నాటకాలాడద్దు దీప, ఇదంతా నీ వల్లే కదా. గౌతమ్ ఎలాంటి వాడో తెలిసి కూడా నువ్వే కావాలని గౌతమ్ గురించి తప్పుగా అనుకున్నానని మంచివాడవని నువ్వే సర్టిఫికెట్ ఇచ్చావు, కాబట్టి ఇదంతటికే కారణం నువ్వే. అవును నోర్మయ్ అంటూ సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. జ్యోత్స్న తప్పులన్నీ చేసి దీపం మీద వేలెత్తి చూపిస్తున్నావేంటి? అసలు గౌతమ్ మంచివాడు కథని నీకు ముందే తెలిసినప్పుడు ఈ నిశ్చితార్థాన్ని ఆ రోజే నువ్వు క్యాన్సిల్ చేస్తే ఈరోజు ఈ పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేదే కాదు. తప్పంతా నువ్వు చేసి దీపనంటావేంటి? సుమిత్ర ఇక జ్యోత్స్నని నిలదీస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ దీపాన్ని మంచితనం తెలుసుకున్నారు దీప ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.